ఇక్కడ విచ్చేసిన ప్రజలందరికీ నమస్కారాలు. వివిధ ప్రాంతాల నుంచి వివిధ ఇక్కడికి క్రికెట్ ఆడటానికి వచ్చిన ప్లేయర్లందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు. రావినూతల అనేది ఇంతకుముందు వింటూ ఉండేవాడిని. తిలక్ గారు పరిచయం అయిన తర్వాత చూడటం జరిగింది. బాగా ఫార్వర్డ్ విలేజ్ అనేది ఇక్కడ చూసి ఇక్కడున్న యాక్టివిటీస్ ఎప్పుడో ముప్పై ఏళ్ల క్రితమే ఇది కడతామంటే అసలు అద్భుతం. కనీసం కొన్ని ఊర్లలో స్కూల్ కూడా లేదు ఈ రోజుకి. ఈ రోజుకి స్కూల్ కూడా లేని పరిస్థితుల్లో ఉన్న పరిస్థితుల్లో ఇంత పెద్ద క్రికెట్ స్టేడియం ఇక్కడ కడతాం, యాక్టివిటీ కంటిన్యూగా రన్ చేయటం అభినందనీయం. ఈ కృషి చేసిన పెద్దలందరికీ చాలా మహామహులు, దీనికి విరాళాలు ఇచ్చిన వాళ్ళు కానివ్వండి, కట్టిన వాళ్ళు కానివ్వండి, కడతానికి కృషి చేసిన వాళ్ళందరూ కానివ్వండి, ఇక్కడ యాక్టివిటీ రన్ చేస్తా ఆడిన వాళ్ళు కానివ్వండి, అందరూ కూడా చాలా అభినందనీయులు. సంక్రాంతి పండుగ వాళ్ళు బాగా కనబడతా ఉంది ఇక్కడ. సంక్రాంతి పండుగకి ఇక్కడ విన్ అయిన విన్నర్స్కి, రన్నర్స్కి, ప్లేయర్స్కి అందరికీ అభినందనలు తెలియజేస్తూ ప్రత్యేకమైన నమస్కారం తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ.